అందరికీ నమస్కారం. నా పేరు చరణ్ పింగిలి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, అదేవిధంగా ముప్పై ఐదు సంవత్సరాలు కుప్పం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేశాయని చెప్పుకున్న chandrababu naidu గారు ఈరోజు అదే నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి శూన్యం. కులం చూడం, ప్రా పార్టీలు చూడం, రాజకీయాలు చేయం అని చెప్పిన మా జగనన్న ప్రభుత్వం ఈరోజు అదే కుప్పం నియోజకవర్గానికి మున్సిపాలిటీ అయితేనేమి, అదేవిధంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేసింది మా జగనన్న ప్రభుత్వం. chandrababu naidu గారి హయాంలో కేవలం మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తే, ఈరోజు మా జగనన్న ప్రభుత్వం వచ్చాక సుమారు పద్నాలుగు వేల ఐదు వందల ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. chandrababu naidu గారి హయాంలో కేవలం ముప్పై వేల నూట ఇరవై మూడు పెన్షన్లు మంజూరు చేస్తే, ఈరోజు మా జగనన్న ప్రభుత్వం వచ్చాక సుమారు అది నలభై ఒక వేల పెన్షన్లు ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా కుప్పం నియోజకవర్గంలో ఎనభై ఒక గ్రామ సచివాలయాలు, అదేవిధంగా డెబ్బై ఏడు రైతు భరోసా కేంద్రాలు కూడా ఏర్పాటు చేసిన ఘనత మా జగనన్న ప్రభుత్వానిది. డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఈరోజు సుమారు పదిహేను వందల కోట్ల రూపాయలు కుప్పం నియోజకవర్గ ప్ర ప్రజలకు లబ్ధి చేకూర్చింది కూడా మా జగనన్న ప్రభుత్వమే. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన కుప్పం నియోజకవర్గ ప్రజల చిరకాల ఆకాంక్ష అయిన హంద్రీనీవా జలాలు కూడా ఈరోజు కుప్పం నియోజకవర్గానికి అందించబోతున్నారు మా జగనన్న. ఇవన్నీ చూశాక నాకు పెద్ద ఆయన వైఎస్ఆర్ గారు చెప్పిన ఒక సామెత గుర్తొస్తూ ఉంది. అమ్మకి అన్నం పెట్టలేనోడు పినతల్లికి బంగారు గాజులు చేస్తా అన్న విధంగా సొంత నియోజకవర్గానికి ఏం చేయలేని chandrababu naidu గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని మిగతా నియోజకవర్గాలకు ఏం చేస్తాడో అనే సందేహం నాకు కలుగుతూ ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.